ఫ్యాక్ట్ నంబర్ 1, శ్రీలంకలోని సిగిరియా రాక్ వాటర్ గార్డెన్స్ ప్రపంచంలోనే మొట్టమొదటి హైడ్రాలిక్ గార్డెన్ వ్యవస్థగా పరిగణించబడతాయి. 1600 సంవత్సరాల క్రితం నిర్మించబడిన వారు భూగర్భ కాలువలు, టెర్రకోట పైపులు మరియు గురుత్వాకర్షణ శక్తిని ఉపయోగించి ఎటువంటి యంత్రాలు లేదా పంపులు లేకుండా ఫౌంటైన్లు మరియు చెరువులకు విద్యుత్తును అందించారు. ఫ్యాక్ట్ నంబర్ 2, ఈజిప్టులోని ఫారో హాత్షెప్సుట్ మార్చురీ ఆలయం ప్రపంచంలోనే మొట్టమొదటి పెద్ద స్థాయి ఆలయం. ఇది నేరుగా కొండపై చెక్కబడింది. దీని 3 అంతస్తుల డిజైన్ ప్రకృతి మరియు వాస్తుశిల్పాన్ని సంపూర్ణంగా మిళితం చేస్తుంది. సృష్టికర్త దేవుడు అమున్ను గౌరవిస్తుంది. ఫ్యాక్ట్ నంబర్ 3, ఈస్టర్ ద్వీపంలోని మోయి విగ్రహాలు పురాతన మానవులు సృష్టించిన మొదటి స్మారక రాతి విగ్రహాలుగా ప్రసిద్ధి చెందాయి. రాపానుయి ప్రజలు అగ్నిపర్వత శిల నుండి చెక్కబడిన ఇవి వారి పూర్వీకులకు మరియు ఇంజనీరింగ్ నైపుణ్యానికి నివాళిగా నిలుస్తాయి. ఫ్యాక్ట్ నంబర్ 4, గ్రీకు ఇంజనీర్ హీరో ప్రపంచంలోనే మొట్టమొదటి నాణెంతో పనిచేసే వెండింగ్ మెషీన్ను కనుగొన్నాడు. ఇది సాధారణ యాంత్రిక లివర్లను ఉపయోగించి నాణెం చొప్పించినప్పుడు పవిత్ర జలాన్ని పంపిణీ చేస్తుంది. ఆటోమేషన్ యొక్క పురాతన ఉదాహరణ. ఫ్యాక్ట్ నంబర్ 5, 16వ శతాబ్దంలో నిర్మించబడిన యెమెన్లోని షిబామ్ నగరం ప్రపంచంలోనే మొట్టమొదటి ఆకాశహర్మ్య నగరం. దీని మట్టి ఇటుకలతో నిర్మించిన టవర్లు 11 అంతస్తుల ఎత్తు వరకు పెరుగుతాయి. దీనికి ఎడారి మాన్హాటన్ అనే మారుపేరు వచ్చింది. ఫ్యాక్ట్ నంబర్ 6, సింధు లోయ నాగరికతలోని మొహెంజోదారో గ్రేట్ బాత్ ప్రపంచంలోని మొట్టమొదటి పబ్లిక్ బాత్ హౌస్. ఇటుక మరియు తారుతో జలనిరోధకంగా తయారు చేయబడిన ఇది 4000 సంవత్సరాల క్రితం పురాతన ప్రజలు పరిశుభ్రత మరియు నీటి నిర్వహణను ఎలా అర్థం చేసుకున్నారో చూపిస్తుంది. ఫ్యాక్ట్ నంబర్ 7, భారతదేశంలోని చాంద్ బావోరి మెట్ల బావి ప్రపంచంలోని తొలి మరియు లోతైన మెట్ల బావులలో ఒకటి. 9వ శతాబ్దం కేలో నిర్మించబడిన ఇది 3500 సుష్ట మెట్లను కలిగి ఉంది మరియు నీటి వనరుగా మరియు సమాజ సమావేశ స్థలంగా పనిచేసింది. ఫ్యాక్ట్ నంబర్ 8, టర్కీలోని వాన్ కోట మొదటి పెద్ద స్థాయి కోట సముదాయాలలో ఒకటి. ఉరార్టియన్ నాగరికతచే నిర్మించబడింది. ఇది లోపల దేవాలయాలు మరియు రాజశాసనాలతో 1 కిలోమీటరు పొడవైన శిఖరం వెంట విస్తరించి ఉంది. ఫ్యాక్ట్ నంబర్ 9, మాయలు నిర్మించిన గ్వాటెమాలలోని లాడాంటా పిరమిడ్ ఇప్పటి వరకు నిర్మించిన అతిపెద్ద పిరమిడ్లలో ఒకటి. దీని భారీ స్థావరం 44 ఎకరాలను కలిగి ఉంది. ఇది ప్రణాళిక మరియు నిర్మాణంలో మాయల అద్భుతమైన నైపుణ్యాన్ని రుజువు చేస్తుంది. ఫ్యాక్ట్ నంబర్ 10, జోర్డాన్లోని పెట్రా ట్రెజరీ నబాటియన్ల యొక్క మొదటి మరియు అత్యంత ప్రసిద్ధ రాతితో కత్తిరించిన సమాధి స్మారక చిహ్నం. పూర్తిగా ఇసుకరాయి కొండపై చెక్కబడిన ఇది 39 మీటర్ల పొడవు ఉంటుంది మరియు ప్రపంచంలోని అత్యంత